Hi friends, welcome back to my channel. ఈరోజు హైకోర్టులో గ్రూప్ వన్కి సంబంధించిన కేసులకు సంబంధించి ఇంతకుముందు మనం పార్ట్ వన్లో మనము సురేందర్ రావు గారి వాదనలు మనము ఏ విధమైనటువంటి పాయింట్స్ కవర్ చేయడము జరిగిందో మనము వివరించడం జరిగింది. మరి ఆ వీడియోని చూసి చూడని వారు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ పార్ట్ టూలో రచనారెడ్డి గారి వాదనలు ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక మరి సురేందర్ రావు గారి వాదనలు పూర్తయిన తర్వాత రచనారెడ్డి గారు మరి రచనారెడ్డి గారిని ఉద్దేశించి న్యాయమూర్తి గారు how much time you will take you will take madam అని అడగడం జరిగింది. హౌ అంటే ఎంత టైం తీసుకుంటారు మేడం మరి మీరు మీ యొక్క వాదన కనగానే it's all about two hours or some more time, అంటే ఒక టూ అవర్స్ కానీ అంతకంటే కొద్దిగా ఎక్కువ టైం కానీ అని చెప్పడం జరిగింది. మరి రచనారెడ్డి గారు మాట్లాడుతూ మరి my lord ఈరోజు ఈరోజు స్టార్ట్ చేయాలా లేదా ఫ్రెష్గా రేపు మార్నింగ్ స్టార్ట్ చేయాలని, ఎందుకంటే నేను ఒకసారి స్టార్ట్ చేసినంటే మధ్యలో గ్యాప్ ఉండకూడదు, మధ్యలో గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా ఒక టూ అవర్స్ ఎబో నేను కనీసం వాటర్ కూడా తాగకుండా నేను కంటిన్యూ చేస్తాను, కంప్లీట్గా ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తానంటే మీరు కొన్ని ఎన్నో గంటలు రోజుల తరబడి గతంలోనే ఎన్నో ఎలాబరేట్గా అన్ని అంశాలు వివరించారు కదా, మళ్ళీ కొత్తగా ఏం అంశాలు వివరిస్తారంటే, ఎందుకంటే వాళ్ళు కమి కమిషన్ మొదటిసారిగా కొన్ని వందల పేజీలతో కూడినటువంటి మొదటిసారిగా ఫస్ట్ టైం కొన్ని డాక్యుమెంట్స్తో సహా వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి సో మళ్ళీ ప్రతి అంశాన్ని మొదటి నుంచి క్లియర్గా వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ దారి తప్ప మాకు ఎలాంటి అవకాశం లేదు, ఎందుకంటే there is no way. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎలాబరేట్గా కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ ప్రతి అంశాన్ని క్లియర్గా వివరించాల్సిన అవసరం ఉంది, అంతకంటే వేరే మార్గం లేదు అని చెప్పడం జరిగింది. ఇక మరి న్యాయమూర్తి అనుమతించడంతో వాదనలు ప్రారంభించడం జరిగింది. మొదటిగా పేర్కొన్న అంశం ఆమె ఏ అంశం పైన మాట్లాడడం జరిగిందంటే ప్రిలిమ్స్ మెయిన్స్కి వేర్వేరు హాల్ టికెట్ల గురించి చాలా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దీనిపైనే మాట్లాడడం జరిగింది. అసలు నోటిఫికేషన్లో ఎక్కడ కూడా ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేరు వేరు హాల్ టికెట్లు ఉంటాయని ఎక్కడ కూడా నోటిఫికేషన్లో చెప్పలేదు. అదేవిధంగా మెయిన్స్కి హాల్ టికెట్లు సప వేరే హాల్ టికెట్లు ఇస్తామని ఎక్కడ కూడా వెబ్ నోట్లో కూడా ఎక్కడ కూడా తెలియజేయకుండా మరి మెయిన్స్కి వేరే వేరే హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. మరి దీనికి తద్వారా మరి ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు ఇవ్వడం ద్వారా blind siding of the candidates చేయడం జరిగింది. Blind siding of the candidate అంటే అభ్యర్థులను తప్పుదోవ పట్టించేందుకు అవకాశం ఉన్నదని అక్కడ పేర్కొనడం జరిగింది. తర్వాత టీజీపీఎస్సీ ఏం చెప్తుందంటే తమ యొక్క కౌంటర్ కౌంటర్ అఫిడవిట్లో మరి డబుల్ హాల్ టికెట్ ఎందుకు ఇచ్చారంటే అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ అని పేర్కొనడం జరుగుతుందంటే తెలంగాణ లాంటి చిన్న రాష్ట్రంలో వారి ఎగ్జామ్స్ నిర్వహించడానికి అడ్మిని అడ్మినిస్ట్రేషన్ కన్వీనియన్స్ అంటుంది. యూపీఎస్సీ దేశవ్యాప్తంగా ప్రిలిమ్స్కు మెయిన్స్కు ఒకే హాల్ టికెట్తో దేశవ్యాప్తంగా వారి ఎగ్జామ్ పెట్టడంలో పెట్టినప్పుడు వచ్చే రానిటువంటి ప్రాబ్లము టీజీపీఎస్సికి కేవలం ఒక హైదరాబాద్లో నిర్వహించడానికి ఏ ప్రా ఎలాంటి అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ అవసరం వచ్చింది. సో యూపీఎస్సీ కాకుండా ఇతర ఏ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా ప్రిలిమ్స్కు మెయిన్స్కు ఒకే రకమైనటువంటి హాల్ టికెట్లు ఒకే నెంబర్తో కూడినటువంటి ప్రిలిమ్స్కి ఏ అయితే హాల్ టికెట్ ఉపయోగిస్తారో అదే హాల్ టికెట్ నెంబర్ను మెయిన్స్కు హాల్ టికెట్ను ఉపయోగించడం జరుగుతుందని చాలా డీటెయిల్డ్గా వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక దీనివల్ల ఏమవుతుందంటే ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్లు ఉండడం వల్ల ఒక అభ్యర్థి ఇతరుల యొక్క వివరాలను, ఉదాహరణకు మెయిన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక క్యాండిడేట్ సెలెక్ట్ అయినప్పుడు అతను ప్రిలిమ్స్లో నుంచి మెయిన్స్కి వచ్చిన క్యాండిడేటా కాదా అనేది క్రాస్ చెక్ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయిందని మరి చాలా క్లియర్గా జడ్జి గారికి, న్యాయమూర్తి గారికి అర్థమయ్యేలా వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక ఈ డబుల్ హాల్ టికెట్లు నోటిఫికేషన్లో ఎక్కడా కూడా లేకపోవడం వల్ల మరి నోటిఫికేషన్లో పేర్కొనకుండా, ఎలాంటి వెబ్సైట్లో వెబ్ నోట్లో పేర్కొనకుండా మరి ఈ డబుల్ హాల్ టికెట్లు ఇచ్చి నోటిఫికేషన్లోని రూల్స్ను ఉల్లంఘించినట్టు అయిందని పేర్కొనడం జరిగింది. అది ప్రిలిమ్స్ మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్లకు సంబంధించి చాలా సుదీర్ఘమైనటువంటి వాదనలు చేయడం జరిగింది. తర్వాత మెయిన్స్ రాసిన వారి సంఖ్యలో తేడా, సెకండ్ పాయింట్. కమిషన్ మెయిన్స్కి హాజరైనటువంటి అభ్యర్థుల సంఖ్యను వివిధ సందర్భాల్లో వేర్వేరు నంబర్స్ను పేర్కొన్నదంటూ ఆ నెంబర్స్తో సహా వివరించే, అంటే పేజ్ నెంబర్లతో సహా జడ్జి గారికి ఇచ్చిన డాక్యుమెంట్లో పేజ్ నెంబర్లతో సహా మేడం గారు వివరించడం జరిగింది. ఎందుకంటే మూడు సందర్భాల్లో మూడు మూడు రకాలుగా నెంబర్లు పేర్కొనడం జరిగింది. ఎగ్జామ్ చివరి రోజు ఒక విధంగా, అంటే ఫైనల్ ఫైనల్ ఎగ్జామ్ రోజు అటెండెన్స్ ఒక విధంగా, తర్వాత కొన్ని రోజులకు ఒక విధంగా, తర్వాత జిఆర్ఎల్లో ఇచ్చిన లిస్టు జిఆర్ఎల్లో ఉన్నటువంటి సంఖ్య ఒక విధంగా ఆ నంబర్స్తో సహా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక నోటిఫికేషన్లో ఇంగ్లీష్ క్వాలిఫై కాని వారికి మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ ఇవ్వమని పేర్కొ అంటే నోటిఫికేషన్లో ఏం చెప్పారంటే ఇక్కడ ప్రిలిమ్స్లో సారీ నోటిఫికేషన్లో ఇప్పుడు మనం మెయిన్స్ ఎగ్జామ్స్లో ఇంగ్లీష్లో ఇంగ్లీష్ పేపర్ క్వాలిఫైయింగ్ పేపర్, అందులో క్వాలిఫైయింగ్ కాని వారికి మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ ఇవ్వమని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. కానీ జిఆర్ఎల్లో serial number four thirty one అంటే ఒక సీరియల్ నెంబర్ చెప్పడం జరిగింది. Four thirty one serial number పర్సన్కి ఇంగ్లీష్లో ఎయిట్ మార్క్స్ రాగా మిగతా ఆరు పేపర్లలో నైన్ హండ్రెడ్ మార్క్స్ కానీ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ అని జిఆర్ఎల్లో పేర్కొన్నారు. సో నోటిఫికేషన్లోనేమో వారికి మెమో మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ ఇవ్వమని పేర్కొని ఇక్కడ మళ్ళీ జిఆర్ఎల్లో వారి యొక్క మార్క్స్ను ఇవ్వడం జరిగిందని పేర్కొన్నాడు. అదేవిధంగా four forty five serial number పర్సన్కి ఇంగ్లీష్లో నైన్టీన్ పాయింట్ ఫైవ్ రాగా మిగతా సిక్స్ పేపర్స్లలో నైన్ హండ్రెడ్ గాను సిక్స్టీ త్రీ, అదేవిధంగా ఫోర్ ఫిఫ్టీ వన్ సీరియల్ నెంబర్కి ఇంగ్లీష్లో ట్వంటీ సిక్స్ కాగా మిగతా సిక్స్ పేపర్లో వన్ వన్ త్రీ అన్న అలా కొన్ని నెంబర్లను ఎగ్జాంపుల్గా తీసుకొని వివరించడం జరిగింది. సో ఇది ఇది కూడా నోటిఫికేషన్ను తీవ్రంగా ఉల్లంఘ నోటిఫికేషన్లోని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను ఉల్లంఘించినట్టని పేర్కొనడం జరిగింది. ఇక నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే బయోమెట్రిక్ కమిషన్ ఫిజికల్ అటెండెన్స్కి బయోమెట్రిక్ అటెండెన్స్ అంటే ఇక్కడ ఏంటంటే కమిషను ఎగ్జామ్ సెంటర్ల నుంచి వచ్చినటువంటి అంటే అభ్యర్థులు మనకు ఇన్విజిలేటరు ఆధ్వర్యంలో మనం సంతకాలు చేస్తాము. ఇన్విజిలేటర్ ఆధ్వర్యంలో సంతకాలు చేసిన attendance at the same time పక్కనే ఇన్విజిలేటర్ సంతకాలు, ఇవి ఇవి ప్రతి ఎగ్జామ్ సెంటర్లో సూపరింటెండెంట్ ఇచ్చినటువంటి అటెండెన్స్ ఫైనల్ అటెండెన్స్ కమిషన్ దగ్గరికి వెళ్తుంది కదా, ఆ అటెండెన్స్కు మరియు బయోమెట్రిక్ అటెండెన్స్కు తేడా ఉందని కమిషన్ ఇచ్చినటువంటి రెండు అటెండెన్స్లో తేడా ఉందని పేర్కొనడం జరిగింది. బయోమెట్రిక్ ప్రతిరోజు ఎగ్జామ్ ముందు తీసుకుంటారు. బయోమెట్రిక్ ప్రధాన ఉద్దేశం ఏంది? అటెండెన్స్ కోసం. కానీ కమిషన్ కొన్ని సెంటర్లలో ఇంటర్నెట్ సరిగా పనిచేయకపోవడం వల్ల అటెండెన్స్ బయోమెట్రిక్ బయోమెట్రిక్లో అటెండెన్స్ రియల్ టైంలో నమోదు కాలేదని పేర్కొంటుంది. కానీ ఇంటర్నెట్ లేకున్నా బయోమెట్రిక్ యంత్రము అటెండెన్స్ను నమోదు చేస్తుంది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నేను చూపిస్తానని చాలా ఒక కీలకమైనటువంటి పాయింట్ను రైజ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు కమిషన్ ఇచ్చినటువంటి ఆ కౌంటర్ అఫిడవిట్లో కొన్ని సెంటర్లలో ఇంటర్నెట్ సరిగా పనిచేయకపోవడం వల్ల రియల్ టైంలో అటెండెన్స్ నమోదు కాలేదని పేర్కొనగా, ఇంటర్నెట్ లేకున్నా బయోమెట్రిక్ అటెండెన్స్ నమోదు చేస్తుంది, దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నేను ప్రొడ్యూస్ చేస్తానని పేర్కొనడం జరిగింది. సో దీనివల్ల బయోమెట్రిక్ నిర్వహించడంలో కమిషన్ ఫెయిల్యూర్ అయింది. దీని ద్వారా మరి గతంలో కోర్టు తీర్పు గత ఎందుకంటే మనకు సెకండ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది కేవలం బయోమెట్రిక్ తీసుకోకపోవడం వల్లనే క్యాన్సిల్ అయింది, అది ఓన్లీ ప్రిలిమ్సే. కానీ ఇక్కడ బయోమెట్రిక్ నిర్వహణలో టీజీపీఎస్సీ వైఫల్యం చెంది గతంలో కోర్టు తీర్పును ఉల్లంఘించినట్టయిందని పేర్కొనడం జరిగింది. ఇక కమిషన్ మెయిన్స్కు హాజరైన అభ్యర్థుల సంఖ్యను తెలపడంలో మూడు సార్లు, ఒక్కటి కాదు రెండు సార్లు, మూడు సార్లు ఫెయిల్ అయింది. ఎందుకంటే మూడు సార్లు డిఫరెంట్ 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 నెంబర్లు ప్రకటించి త్రీ టైమ్స్ ఫెయిల్యూర్ అయింది. అసలు ఖచ్చితమైన నెంబర్ ఏందనేది ఏ మరి ఎంత అనేది క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక ఇంగ్లీష్ క్వాలిఫై కాని వారిని జిఆర్ఎల్లో ఎలా ఇంటర్ ఇంక్లూడ్ చేస్తారని పేర్కొనడం జరిగింది. అంటే నోటిఫికేషన్లో ఇప్పుడు ఇంగ్లీష్ క్వాలిఫై కాని వారికి మెమో మార్క్స్ ఇవ్వమని పేర్కొని మళ్ళీ వారిని జిఆర్ఎల్లో ఏ విధంగా ఎంట్రీ చేసి వాళ్ళ మార్క్స్ ఏ విధంగా చూపిస్తారని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక కమిషన్ ఏం చెప్తుందంటే బయోమెట్రిక్ అనేది కేవలం ఫింగర్ ప్రింట్స్ కోసమే బయోమెట్రిక్ తీసుకున్నామని, అసలు అటెండెన్స్ కోసము ఎగ్జామినేషన్ సూపరింటెండెంట్ ప్రతి ఎగ్జామ్ సెంటర్ యొక్క సూపరింటెండెంట్ ఇచ్చినటువంటి అటెండెన్స్నే మేము రియల్ అటెండెన్స్గా తీసుకున్నామని కమిషన్ చెప్తోంది. సో మరి అభ్యర్థుల యొక్క సంతకాలను ఆధారంగా మరి ఆ చీఫ్ సూపరింటెండెంట్లు ఇస్తారు. మరి సంతకాలు అప్పుడు పెట్టిరా, తర్వాత పెట్టిరా, లేదా తర్వాత తీసుకొచ్చి పెట్టిరా, లేదా వీళ్ళే ఇంకొంతమందిని ఇంక్లూడ్ చేసి పెట్టిరా అనేది వాదనలో తన వాదనలో చాలా బలంగా అంటే ఇక్కడ మ్యానిపులేట్ జ అంటే ఉద్దేశం ఏంటంటే బయోమెట్రిక్ రియల్గా యంత్రము ఒక మిషన్ నమోదు చేసేదేమో ఖచ్చితంగా కాదని పేర్కొంది. మ్యానిపులేట్గా అంటే మ్యాన్ పవర్ చేసే అంటే ఫిజికల్గా ఉన్నదేమో రియల్గా తీసుకున్నామని కమిషన్ చెప్తుందంటే ఇక్కడ మ్యానిపులేట్ జరగడానికి ఆస్కారం ఉందన్న ఉద్దేశంతో చాలా గట్టిగా పేర్కొనడం జరిగింది. ఇక డబుల్ హాల్ టికెట్ అభ్యర్థుల సంఖ్యలో తేడా ఇవన్నీ ఉద్దేశపూర్వకంగానే జరిగాయంటూ, అంటే కమిషను ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేరు వేరు హాల్ టికెట్లు ఇవ్వడం, అదేవిధంగా అభ్యర్థుల సంఖ్యలో తేడా రావడం ఇవన్నీ తప్పిదాలు కాదు, కా కావాలనే ఉద్దేశపూర్వకంగా చేసినట్టే ఉన్నాయని తన యొక్క వాదన బలంగా వినిపించి మిగతా వాదనలు రేపు కంటిన్యూ చేస్తానని పేర్కొనడం జరిగింది. అప్పటికే దాదాపు ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ అయినట్టుంది. తర్వాత ఇక న్యాయమూర్తి రేపు తొందరగా కంప్లీట్ చేయాలంటే రేపు మళ్ళీ ఎంత టైం అంటే మే మేబీ వన్ అవర్ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకుంటానని పేర్కొనడం జరిగింది. ఇక మళ్ళీ చెప్పిన అంశాలే చెప్పకూడదు నేను, ఎందుకంటే జడ్జిమెంట్ ఇచ్చే ముందు మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ప్రతి లైన్ను క్షుణ్ణంగా పరిశీలించే డాక్యుమెంట్ ఇస్తానని అతను అన్నట్టు నాకు న్యాయమూర్తి గారు అన్నట్టు నాకు అర్థమైంది, కానీ అది క్లియర్గా వినిపించలేదు ఆ మాట. సో ఇక మన గ్రూప్ వన్ హియరింగ్ అనేది రేపు తిరిగి టూ థర్టీకి పోస్ట్ పోన్ అయ్యి రేపు కంటిన్యూ కావడం జరుగుతుంది. ఇది ఈరోజు రచనారెడ్డి గారు తన యొక్క వాదనలో వినిపించిన అంశాలు ఫ్రెండ్స్. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా అంశాలు మళ్ళీ రేపు రేపు కూడా మనం కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.